జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్, ఆరుగురు ఉగ్రవాదులు హతం. జమ్మూ కాశ్మీర్లో ఆరుగురు ఉగ్రవాదులను ఎన్కౌంటర్లో కాల్చివేసినట్టు ప్రకటించిన మేజర్ జనరల్ జోషి. జమ్మూ కాశ్మీర్ పోలీస్ మరియు ఇతర ఏజెన్సీల సంయుక్త ఆపరేషన్లో ఆరుగురు ఉగ్రవాదులు హతమైనట్టు ప్రకటించిన మేజర్ జనరల్ జోషి. ఉగ్రవాదుల ఏరివేతను ఆపకూడదని భారత్లోని ముస్లిం వర్గాలు మరియు ఇతర భారత ప్రజలందరూ ఏకకంఠంతో కోరుతున్నాయి. అలాగే ప్రపంచ దేశాలు కూడా భారత్కు మద్దతు ప్రకటిస్తున్నాయి. అది కాకుండా ప్రపంచంలోని యాభై ఐదు ముస్లిం దేశాలు ఏకకంఠంతో టర్కీ, అజర్బైజాన్ తప్ప మిగతా దేశాలన్నీ భారత్కు సమర్థిస్తూ ప్రకటనలు జారీ చేశాయి. మానవత్వం ఉన్నవారెవరు ఉగ్రవాదాన్ని ప్రోత్సహించరని, మానవత్వం లేని రాక్షసులు మాత్రమే ఉగ్రవాదానికి ఉగ్రవాదాన్ని పోషించి సమర్థిస్తారని, మానవత్వం ఉన్నవారు ఎవరు కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించరాదని, ప్రోత్సహించకూడదని ప్రపంచ దేశాలు మూకుమ్మడిగా ప్రకటనలు విడుదల చేస్తున్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి.